అందరికీ నమస్కారం. ఈ ఆదివారం అనగా ఏడవ తారీఖు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం ఆదివారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు ప్రారంభమై అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు భోజనాది కార్యక్రమాలు ముగించుకోవాలి. మిగతా వారందరూ సాయంత్రం ఐదు గంటల వరకు భోజనాలు చేయవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు పడుకొని ఉండాలి. లేవడం, నడవం నడవడం లాంటి పనులు చేయకూడదు. శతభిష పూర్వభద్ర నక్షత్రముల వారు, కుంభ, మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఈ గ్రహణం భారతదేశమంతా కనిపించును. ఏవైనా సందేహాలు ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. Thank you. Please subscribe my channel.